ఆ ముసలామె దీన్ని అర్థం పెట్టిందట. ఆడ జప్పించరా గుండుకు ఆడు శిలారవుతాయి ఉన్నాడు. శిలారవుతాయి ఉన్నాడు. అన్ని గొర్రెలు అన్ని ఇంత ఇంత రౌతులు అయినాయి. అంతే ముచ్చట. ఆ ఊరు లేచిపోయింది ఇక. లేచిపోయింది.
ఈ రాచర్ల కోట అనేది మా ఊర్లోనే, మా ఊరి పేరు రాచర్ల బొప్పాపూరు. ఈ ఊర్లోనే రాచర్ల కోట అని ఉంది. ఈ రాచర్ల కోట గురించి నాకు తెలియకున్నా అందరి దగ్గరికి వెళ్ళి కొన్ని వెబ్సైట్లో గ్యాదర్ చేసి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీకు కూడా ఈ రాచర్ల కోట గురించి ఏమైనా తెలిస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో మా ఊర్లో ఉన్నటువంటి హిస్టారికల్ ప్లేస్ అయిన రాచర్ల కోటను మరియు దాని యొక్క చరిత్రను గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాచర్ల కోట అనేది ఎక్కడ ఉందంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల బొప్పాపూర్లో ఉంది. ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే నాకు హిస్టరీ అన్న హిస్టారికల్ ప్లేసెస్ గురించి తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఈ మధ్యన తెలిసిందంటూ మా ఊర్లో కూడా ఒక హిస్టారికల్ ప్లేస్ ఉందని, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. మనకు హిస్టరీ అంటేనే గుర్తొచ్చేది కాకతీయులు, మొఘలులు, శాతవాహనులు అని గుర్తుకు వస్తారు. ఎందుకంటే వారి పరిపాలిస్తున్న కాలంలోనే అనేక కోటలను, చెరువులను తవ్వించారు మరియు చాలా ఈ దక్కన్ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. కాబట్టి మనకు అందుకని హిస్టరీ అనగానే వాళ్ళ పేర్లు అనేది గుర్తొస్తాయి. ఈ రాచర్ల కోట అనేది కాకతీయులు పరిపాలిస్తున్న కాలంలోనట, అంటే 14వ శతాబ్దానికి చెందినంట. ప్రజెంట్ మనకి 21వ శతాబ్దం నడుస్తుంది. అంటే మనల్ని కాకతీయులు 1000 క్రీస్తు శకం 1000 నుంచి 1323 వరకు మనల్ని పరిపాలించారట. అందులో అంటే 12 నుంచి 14 శతాబ్దాలు ఆ మధ్య కాకతీయులు మనల్ని పరిపాలించారు. ఇదైతే ఈ కోటనైతే 14వ శతాబ్దం చెందిందట. అంటే ఈ కోట 700 నుంచి 800 సంవత్సరాల క్రితందని చెప్పవచ్చు. రాచర్ల కోట అనేది మీరు చూస్తున్నటువంటి ఈ 70 ఎకరాల్లో ఉండేదంట. 70 ఎకరాల విస్తీర్ణంలో ఈ కోట నిర్మించారంట. ప్రజెంట్ దీని యొక్క ఆనవాళ్ళు కొన్ని మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది 700 నుంచి 800 సంవత్సరాల క్రితం నిర్మించిన కోట కాబట్టి శిథిలావస్థకి చేరింది.
ఇంత శిథిలావస్థలో ఉన్నటువంటి కోట అనేటువంటి దానికి ఒక చరిత్ర అనేది ఉంటుంది. దీనికి కూడా ఒక గొప్పనైనటువంటి చరిత్ర ఉంది. దాని గురించి చూద్దాం ఏమిటో అని. మీకు కూడా ఈ రాచర్ల కోట గురించి ఏమైనా తెలిస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రాచర్ల కోటని రెండో ప్రతాపరుద్రుడని చెప్పబడుతున్న సింగ మహారాజు అనే సామంతుడు ఈ రాచర్ల కోటని పరిపాలించాడట. ఈ రెండవ ప్రతాపరుద్రుడు ఎవరంటే రుద్రమదేవి మనమడు. ఇతని 1289 నుంచి 1323 వరకు ఈ దక్కన్ ప్రాంతాన్ని పరిపాలించాడు. అతని సామంతుడైనటువంటి సింగ మహారాజు ఈ రాచర్ల కోటని పరిపాలించాడట. కాకతీయులు అనగానే మనకు కోటలు, చెరువులు ఎక్కువగా నిర్మించారు. ఆ కాలంలోనే మనకి ఎక్కువ అభివృద్ధి అనేది జరిగింది.
మీరు చూస్తున్నటువంటి ఈ చెరువు కోటకి వెనక వైపులా ఉంది. దీన్ని జక్కుల చెరువు అంటారు. మా ఊర్లోని అతిపెద్ద చెరువు అంటే ఇదే.
ఈ రాచర్ల కోట అనేది 40 ఊర్లతో కాకతీయ కాలంలో సామంత రాజ్యంగా ఉండేదట. ఈ రాచర్ల కోటకి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉండేవట. ఈ కోట చుట్టూ లోతైన కాల్వలు ఉండేవట. ఈ రాచర్ల కోటలో బురుజులు, కోటకు నాలుగు వైపులా నాలుగు ద్వారాలు, లోతైన కాల్వలు ఉండేవట. బురుజులు ఎందుకంటే దీనిపైన సైనికులు నిల్చొని కోటకి కాపలా కాసేవారంట. ఈ కోటపై ఉన్న మధ్య భాగంలో రాజులు, రాజుల యొక్క భవనాలు, రాణుల మందిరాలు, రాతి స్తంభాలు నిర్మించబడ్డాయట. ఈ కోటకు యొక్క పడమర దారిని ఏనుగుల దిడ్డి అనేవారట. ఎందుకంటే రాజుగారి యొక్క పట్టపేనుగు ఆ పక్కన ఉన్న జక్కుల చెరువుకు వెళ్ళి నీళ్లు తాగేదట. అందుకే ఈ దిడ్డిని ఏనుగుల దిడ్డి అంటారట. ఈ కోట యొక్క పడమర దారిని ఏనుగుల దిడ్డి అనేవారట. ఎందుకంటే రాజుగారి యొక్క పట్టపేనుగు ఆ పక్కన ఉన్నటువంటి జక్కుల చెరువుకు వెళ్ళి నీళ్లు తాగేదట. అందుకే ఆ దిడ్డిని ఏనుగుల దిడ్డి అంటారంట. దక్షిణ దారిని గొల్లదాని దిడ్డి అంటారట. ఎందుకంటే ఒక యాదవ మహిళ కోటకు పాలు, పెరుగు ఆ దారి నుండి తీసుకొచ్చేదట. అందుకే ఈ దిడ్డిని గొల్లదాని దిడ్డి అంటారట. ఇంకా తూర్పు, ఉత్తర ద్వారాలు భూమిలోనికి పోయినాయి కాబట్టి వాటి యొక్క ఆనవాళ్ళు కనిపించడం లేదు. దక్షిణం వైపు ఉన్న ఏనుగు దిడ్డిపై ఉన్న జక్కులమ్మ గుడిలో ఒక పురాతన శివలింగం అనేది ఉంది. ఈ శివలింగానికి ఒక స్టోరీ ఉంది. అదేమిటంటే బొప్పాపూర్ చెందిన వైశ్యుల యొక్క ఆడపడుచు అయినటువంటి జక్కులమ్మ కోమటిపల్లిలో నివాసం ఉండేదట.
ఆమె ప్రతిరోజు ఆ కోటకు వెనుక వైపు ఉన్న చెరువు నుండి నీళ్లు తీసుకొచ్చి ఆ శివలింగానికి అభిషేకం చేసేదట. అలా ఒకరోజు జక్కులమ్మ నీళ్ళు తీసుకొచ్చేందుకు వెళ్ళి ఆ చెరువులోకి పడి చనిపోయిందట. అందుకే అప్పటి నుంచి ఆ శివుని గుడిని జక్కులమ్మ గుడి అని పిలుస్తున్నారట. ఆ చెరువును కూడా జక్కుల చెరువు అని పిలుస్తున్నారు. అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే కోటలు, చెరువులు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పరిపాలనా కాలంలో కోటలను ఎక్కువ కట్టించినారు మరియు అండ్ చెరువులు ఎక్కువ తవ్వించినారు. ఆ చెరువులు కూడా గొలుసుకట్టు చెరువు, అంటే ఒక చెరువు నిండగానే ఇంకో చెరువులకి నీళ్లు వెళ్ళే విధంగా ఆ చెరువులను తవ్వించినారు. ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నది కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి తవ్వించినటువంటి చెరువు. ఇది చెరువు నిండగానే దీని దగ్గర ఉన్నటువంటి కుంటలోకి నీళ్లు పోయేటట్లు వీళ్ళు చేసినారంట. ఇంతటి చరిత్ర ఉన్న రాచర్ల కోట ధ్వంసం కావడానికి కారణం ఏమిటంటే, రాచర్ల కోటపై దాడి చేసేందుకు గుంటూరు నుండి మాచర్ల రాజులు రావడంతో ఆ విషయం తెలుసుకున్న సింగ మహారాజు కత్తితోని పొడుచుకొని చనిపోయాడట. అంతేకాకుండా ఒక యాదవ మహిళ పొరపాటున కోట యొక్క రహస్యం చెప్పడం వల్ల గోల్కొండ నవాబు రాచర్ల కోటను కొల్లగొట్టాడని చరిత్రకారుల అభిప్రాయం. మా ఊర్లో కూడా కాకతీయుల కాలం నాటి కోట ఉందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే ఇది శిథిలావస్థలో ఉంది. బట్ అయినప్పటికీ దీనికి ఒక ఘన చరిత్ర అనేది ఉంది.
ప్రజెంట్ అయితే 4 ఊర్లకి ఇంటి పేర్లాగా మారిపోయింది రాచర్ల అనేది. రాచర్ల బొప్పాపూర్, రాచర్ల గొల్లాపల్లి, రాచర్ల గుండారం, రాచర్ల తిమ్మాపూర్ అనే ఊర్లకి ఊరి పేర్ల ముందు రాచర్ల అనే పేరు ఇంటి పేరుగా మారిపోయింది. దీనికైతే సంతోషంగా.
ఈ హిస్టారికల్ ప్లేసెస్ అనేవి అరుదుగా అక్కడక్కడ ఉంటాయి, ఎక్కువ ఉండవు. కాబట్టి ఎక్కడైనా కనిపిస్తే దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఎందుకంటే అప్పుడు కాకతీయులు కేవలం రాళ్ళు చెక్కి గుళ్ళు గోపురాల నిర్మాణం చేపట్టడం ఒక గొప్ప విషయం. వందల సంవత్సరాల క్రితం నిర్మించినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అయితే చెక్కు చెదరలేదు. ఏ ఏ ప్రాంతాల్లో చూసినా అదే ఆకారం నమూనాతో నిర్మించారు. వాటి పురావా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం పేరు హనుమాన్ టెంపుల్ అన్నట్టు. ఇక్కడ ప్రతి ఇయర్ అన్నదాన కార్యక్రమం ఇక్కడ పూజలు చేస్తున్నారు. కోటలో ఇది ఒక హనుమాన్ టెంపుల్ అయినా ఇప్పటికీ బాగుందంటే చాలా హ్యాపీగా ఉంది. దీనికి ఎవ్రీ ఇయర్ ఇక్కడ అన్నదానం మరియు ఇక్కడ పూజలు అనేది చేస్తుంటారంట.
ప్రస్తుతం ఇంత చరిత్ర కలిగినటువంటి కోట శిథిలావస్థలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది. ఈ కోటకు సంబంధించిన కొన్ని రాతి కట్టడాలను, పురా విగ్రహాలను హైదరాబాద్ మ్యూజియంకి తరలించబడ్డాయంట. ఈ జక్కులమ్మ చెరువులో లభ్యమైన గణపతి విగ్రహాన్ని ఆ చెరువు దగ్గర పెట్టి ప్రతిష్ఠించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఈ వీడియోని ఫుల్గా చూసినట్టయితే, కంప్లీట్ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి.